మన పార్టీ ద్వారా కానీ అందరూ మీకు విన్నవిస్తారు. కనుక దాన్ని రెడీగా వినాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. నేను జిల్లా అధ్యక్షుడు సంఘానికి మనవి చేస్తున్నాను.
ఎట్లా, ఎట్లా?
వాని పిలుస్తారా? వస్తారు.
అది ఆన్ చేయండి, ఆన్ చేయండి ఇప్పుడు.
సంచార జాతుల సంఘం మరియు
గోవిందు, అది ఆన్ చేయి.
పలమనేరు. పెళ్లి మధుసూదన్ అన్న మా ఊరికి కూడా వచ్చారు. మినిస్టర్ శ్రీనివాసులు, సంచార జాతుల సంఘం రాష్ట్ర ప్రధాన
పెద్ద ఎంపీటీసీ మాది.
మిత్ర బృందానికి అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మన ఎమ్మెల్యే సోదరులు గారికి మన సంఘం తరపున మనం ఒక వివరణ ఇస్తున్నాం సార్. దాసరి సంఘానికి, అదేవిధంగా దాసరి కులం సంచార జాతుల్లో ఉంది సార్. సంచార జాతులు కూడా అత్యంత వెనుకబడిన కులాలు. అలాంటి కులాల కోసం మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 2016లో జీవో నెంబర్ 17 తీసుకొచ్చి Most Backward Development Corporation పెట్టారు సార్. కార్పొరేషన్ పెట్టి 60 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. అదేవిధంగా 90% సబ్సిడీతో 36,000 కుటుంబాలకి, ప్రతి కుటుంబానికి కూడా 30,000 రూపాయలు రుణాలు ఇచ్చారు సార్. దానివల్ల సంచార జాతులు 32 కులాలు కూడా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ డెవలప్ అవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మేము తమను కోరేది ఏమంటే, బాగా మీరు అనుభవజ్ఞులు, మన బీసీలు, మనమంతా బీసీ కులం, తెలుగుదేశం అంటేనే బీసీ, బీసీ అంటేనే తెలుగుదేశం. తెలుగుదేశం మన బీసీ కులాల వల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా దిగ్విజయంగా ప్రభుత్వం పాలనకి వస్తూ ఉంది. ఇప్పుడు ఏం జరిగిందంటే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో సంచార జాతుల నుంచి నాలుగు కులాలను వేరు చేశారు సార్. దాసరి, యాత, రెడ్డిక, జంగమ, ఈ నాలుగు కులాలను వేరు చేసి కార్పొరేషన్ పెట్టారు సార్. దానివల్ల మాకు సంచార జాతుల్లో లేకపోవడం వల్ల మాకు ఎలా నష్టం జరుగుతుందంటే, నొమాడ్స్ భారతదేశంలో ఓబీసీలో మాది నొమాడ్స్లో ఉంది, నొమాడ్స్ ట్రైబ్స్. దాని అలా ఉంటేనే మా సంచార జాతులకు రిజర్వేషన్ వస్తుంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో మాకు రిజర్వేషన్ వస్తుంది. మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. రాజకీయంగా కూడా మాకు ఒక ప్రోద్బలం, ఉత్సాహం ఉంటుంది సార్. కాబట్టి ఇది మీరు అన్నగారికి చెప్పి ప్రభుత్వంతో మళ్ళీ మా సంచార జాతుల్లోనే దాసరి కులం ఉండేట్టుగా దాసరి కార్పొరేషన్లో ఒక భాగం. ఎందుకంటే సంచార జాతుల్లో ప్రధానమైనదే దాసరి కులం. భిక్షాటన చేసుకుంటూ ఒక ఊరిలో 10 రోజులు ఉంటూ ఇంకొక ఊరిలో 10 రోజులు వెళ్ళిపోతూ జరిగే కులం సార్. ఇదంతా కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కులాలు ఈ సంచార జాతులు. ఒక ఊరిలో జరిగిన స్వతంత్ర పోరాటాన్ని హరికథలు, బుర్రకథలు, రామాయణం, శివపురాణం, యక్షగానాలు చెప్తూ ఆ కథల రూపంలో తెలియజేస్తూ స్వాతంత్ర సమర యోధుల్ని ఏకం చేసిన ఘనత మన సంచార జాతులది సార్. ఆ రోజు రేడియోలు, టీవీలు లేవు. ఏ ఊరిలో జరిగింది ఇంకొక ఊరిలో తెలియజేయాలంటే నెల 2 నెలలు అవుతా ఉండేది. ఇదే ఈ కథల రూపంలో అయితే ఈజీగా తెలిసేది. అంత గొప్ప ఘనకీర్తి కలిగిన ఈ సంచార జాతులు మా దాసరి కులం నేడు మీకు తెలుసు దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలు వదిలేసి ఈ ఊర్లో 10 రోజులు ఉండి ఇంకొక ఊర్లో 10 రోజులకు వెళ్ళిపోతున్నారు సార్. దయవుంచి మీరు, మీకు మన కులాలతో మీకు బాగా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మీ కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ మీరు అన్నగారికి చెప్పి ఇక్కడ ఈ నియోజకవర్గంలో సంచార జాతులకు అన్నిటికి కలిపి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం సార్. ఎందుకంటే మా కులాల వాళ్ళంతా కూడా కొద్ది రోజులు ఇక్కడ ఉంటారు, కొద్ది రోజులు ఇంకో చోటుకి వెళ్ళిపోతారు. పిల్లల్ని కూడా పిలుచుకొని పోతే వల్ల స్కూల్కి డ్రాప్ అయిపోతున్నారు సార్. కాబట్టి మీరు కూడా ఒక రెసిడెన్షియల్ పాఠశాలలు ఇక్కడ ఏర్పాటు చేయించగలిగితే ఈ కులాల అందరూ కూడా పిల్లలు ఇక్కడ చదువుకొని వాళ్ళంతా కూడా విద్యాపరంగా ఎదిగి ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని సమాజంలో గౌరవమైన జీవనం గడపడానికి వీలు ఉంటుందని ఈ సభాముఖంగా మా రాష్ట్ర సంఘం తరఫున మిమ్మల్ని మేము కోరుతున్నాం సార్.
సమస్యలు తెలుసుకొని భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కోసం గట్టిగా పనిచేసేటువంటి వ్యక్తి అతను. ఎందుకంటే ఇప్పుడే చూసింటారు మీ గుత్తి పట్టణంలో దాదాపుగా ఇప్పుడు ఒక 60 రోజులుగా విధంగా పనిచేస్తున్నటువంటి యువ నాయకుడు నారాయణ గారు. ఆయన ద్వారా మన కాలనీకి కూడా, దాసరికి సంబంధించిన కాలనీకి కూడా మంచి జరుగుతుంది, మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మరొక అతిథి మన రాష్ట్ర అధ్యక్షులు దాసరి రవి గారు, ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే దాసరి సంఘం తరఫున ప్రత్యేకంగా అభినందనలు. ఎందుకంటే ఈరోజు దాసరి కుటుంబాలు దాదాపుగా ఎక్కువ సంఖ్య ఈ గుత్తి పట్టణంలో ఉన్నారు. దాదాపుగా 920 ఓట్లు వరుసగా ఉండి మనము నియోజకవర్గంలో బలంగా ఉన్నటువంటి సంఖ్య. ఈ సంఖ్యను పెద్ద ఎత్తున సభ జరపాల్సిన అవసరం ఉంది. ఏదైనా కానీ ఇప్పటికి సభ జరుపుకోవడం గొప్ప విషయమే. మొత్తానికి ఈ నియోజకవర్గంలో సంచార జాతులు దాదాపుగా మనం చెప్పినటువంటి సంఖ్య చూసుకుంటే ఈ నియోజకవర్గంలో 8,000 ఓట్లకు సంబంధించినటువంటి సంచార జాతులుగా ఉన్నారు. ఆ సంచార జాతుల్లో దాసరికి సంబంధించిన కూడా ప్రధానమైన వర్గం. ఈ సంచార జాతులందరూ కూడా గత జరిగిన ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ గుమ్మనూరు జయరాం గారికి మనకు అభ్యర్థిగా ఆయన రకరకాల ఆరోపణలు వచ్చినా కూడా మా బీసీ అభ్యర్థి అని చెప్పేసి, మా సోదరుడు అని చెప్పేసి మనము ఆ రోజు మనలందరూ కూడా ఓట్లు వేయించి గెలిపించుకోవడం జరిగింది. ఎందుకంటే మన వ్యక్తి ఇప్పుడు పెద్ద పెద్ద కులస్తుల దగ్గరికి పోయిన తర్వాత, రెడ్లు కానీ కమ్మలు వీళ్ళ దగ్గరికి పోయిన తర్వాత మనము నిలబడి మన సమస్యలు చెప్పుకునే పరిస్థితులు. అట్లనే అన్న జయరామన్న మన బీసీ సోదరుడు కాబట్టి మనం గట్టిగా వెళ్ళడానికి అవకాశం వస్తుంది. అట్లే అతను కూడా మనం రిసీవ్ చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు చూసింటారు, ప్రేమాప్యాయతలతో అందరిని దగ్గర తీసుకొని సమస్యను అడిగి తెలుసుకొని సమస్య పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. అట్లాంటి వ్యక్తులు మనం గెలిపించుకున్నాం. పనిచేసే వ్యక్తులు కూడా మీకు ఉన్నారు కాబట్టి మీ అదృష్టం ఈ గుత్తి పట్టణం కూడా. ఏదేమైనా అన్న కూడా నాకు పరిచయమే, మాకు సీనియర్ అన్న. నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఇంటర్మీడియట్లో మాకు సీనియర్గా ఉన్నాడు. అయితే ఈరోజు మన సమస్యలు, ప్రధానమైన సమస్యలు ఏమి? దాసరికి సంబంధించిన కులము ఇంతకుముందు యాచించి అట్లనే ఘటస్తంభం ఎత్తుకొని పోయి మన దాసరికి సంబంధించినటువంటి హరికీర్తనలు పాడుతూ ప్రచారం చేసేవాళ్ళం. అట్లనే సంక్రాంతి పండుగ వచ్చిందంటేనే హరిదాసులుగా మనలంతా గ్రామ గ్రామానికి పోయి దేవుని యొక్క ఆశీస్సులు ప్రజలకు ఇస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ధనధాన్యాలు కానీ ఇవన్నీ పుచ్చుకొని బతికేటటువంటి వ్యక్తులు. అట్లనే ఒక చోటు నుంచి ఒక చోటికి ఊరూరా తిరుగుతూ ఒకరిలో నెల రోజులు, ఒకరిలో 2 నెలలు అట్లా సంచార జీవనంలో గడిపినటువంటి తరగతులు మన వాళ్ళు. ఎక్కువ గ్రామ సత్రాలు కానీ చెట్ల దగ్గర కానీ ఇట్లాంటి ఊరు బయటనే పూరు గుడిసెలు వేసుకొని జీవించినటువంటి తరగతులు ఇవి. ఈ తరగతులు.
దాసరి పోరాటాల రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన మన సోదరి సోదరిమణులకు, అదేవిధంగా పలమనేరు రవి అన్నకు, నా మిత్రుడు, నా సోదరుడు, ఎస్కేపీ కాలేజీలో నేను సీనియర్, ఆయన జూనియర్, ఇద్దరు ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ యూనియన్లో కీలక పాత్ర పోషించే వాళ్ళము. ఈరోజు నా మిత్రుడు నాతో పాటు ఈ గుత్తి మండలంలో కూర్చోవడం నాకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు స్టూడెంట్ యూనియన్లో అందరం కలిసి పోరాటాలు చేశాం. మరి మన దాసరి కులానికి పోరాట సమితిలో ఈ రోజు నన్ను ఆహ్వానించినందుకు నా మిత్రునికి ఇంకొక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మంచి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీరు మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనం వ్యాపార నిమిత్తం అన్ని విలేజ్లకు, అక్కడ కర్నూలు జిల్లాకైతేనేముంది, ఇక్కడ అనంతపురం జిల్లా అయితేనేముంది, కర్ణాటక అయితేనేముంది, మన వ్యాపార నిమిత్తం ఎక్కడికి పోతుంటున్నారు. మనకి కర్ణాటక అయినా ఏ జిల్లాలో అయినా గుమ్మనూరు ఫ్యామిలీ అంటే ఒక మంచి పేరుంది కాబట్టి మీరు ఎక్కడ పోయినా మా అన్న గుమ్మనూరు జయరామన్న, మా తమ్ముడు గుమ్మనూరు నారాయణ అని మీకు ఏమి ఇబ్బందులు వచ్చినా మా సహకారాలు తీసుకుంటారని మీకు నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దాసరి పోరాటాల సమితిలో ముఖ్యమైన విషయాలు కొన్ని విషయాలు సీనన్న అయితేనేమి, రవి అన్న అయితేనేమి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన పిల్లల్ని ఇక్కడ వదిలి మనం వ్యాపార నిమిత్తం వేరే విలేజ్లు పోతుంటాం కాబట్టి పిల్లల్ని కూడా మన వెంట తీసుకుపోతూ ఆ పిల్లల చదువుల్ని మన చేతులారా మనమే నాశనం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఆ నాశనం చేసుకునేకి మీకు ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉండలేరు కాబట్టి వాళ్ళకి స్థానికంగా ఉంచి పోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అదేవిధంగా మన జయరామన్న దృష్టికి నేను తీసుకొని పోయి అన్న గురుకులంలో కానీ మోడల్ స్కూల్లో కానీ ఎక్కడైనా మన దాసరి కులానికి మన సీనా చెప్పినట్లు ఒక 10% రిజర్వేషన్ కేటాయిస్తే వాళ్ళు చదువుకునే మంచి అవకాశం ఉంటుందని చెప్పి నేను కూడా జయరామన్న దృష్టికి తీసుకుపోతా. జయరామన్న దృష్టికి ఇదే కాదు, మీకు ఏ విషయాల్లోనైనా తోడ్పాటు ఉంటామని చెప్పి ఈరోజు రవికి కూడా మా అన్న జయరామన్న బాగా పరిచయము. పోయిన తూరు వాల్మీకి అక్కడ గవర్నమెంట్ నిర్వహించిన కార్యక్రమంలో పలమనేరులో కూడా రవి కూడా మా అన్నతో కూడా కలవడం జరిగింది కాబట్టి మనకి మంచి సంబంధాలు ఉన్నాయి ఇక్కడికి. మన దాసరి కులస్తులు అంటేనే దాసరి కులస్తులు అంటేనే మనకి మా ఊర్లో దాసరి కూడా మన బోయోల్లో కూడా దాసరి అనేది ఉంది మనకి. దాసప్ప అనేది దాసరి అనేది అంటే మేము వాళ్ళని మా మేనమామూలుగా మేము పోలుస్తుంటాం వాళ్ళని, మా ఊర్లో దాసరి వాళ్ళని.
ఇక్కడ కూడా మన దాసరి కులస్తులందరూ మా అక్క చెల్లెమ్మలు వాళ్ళైతే వాళ్ళందరూ కూడా మా మేనమామలుగా, మా బావ బామరుదులుగా పోలుస్తూ మీకు ఏ సమస్య వచ్చినా ఎక్కడ పోయినా కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ ఉంటుందని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ విషయం వచ్చినా ఈ మన నియోజకవర్గంలో, మన మండలంలో మన దాసరి సంఘానికి సంబంధించిన మన అన్న ఉంటాడు కాబట్టి మీరు అన్న దృష్టికి తీసుకొని వస్తే మీకు ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటానని మీకు అందరికీ తెలిసే. ఏ రోజైతే ఎలక్షన్లో మన అన్న టికెట్ డిక్లేర్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ ప్రేమ ఆప్యాయతల మధ్యలోనే నేను తిరుగుతూ ఉన్నానని చెప్పి మీకు అందరికీ కూడా తెలిసే. అందుకోసము నారాయణన్ని జయరామన్నని మాట్లాడాలంటే ఎట్లా అని అనుకోకండి. ఆ రోజు ఇక్కడికే వచ్చి మాట్లాడినా, ఈ రోజు కూడా మీ మధ్యలోకి వచ్చే మాట్లాడినా. మీ సమస్యలు ఏమున్నా మీరు నా దగ్గర రావాల్సిన పనిలే, ఒక మాట అన్న దగ్గర చెప్పేయండి, నేను మీ దగ్గరికే వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పి నేను అందరికీ మనవి చేసుకుంటున్నా. నన్ను ఒక్క రాజకీయ నాయకుడిగా చూడొద్దండి, మీకు అక్కా తమ్ముళ్ళకి సోదరుడిగా చూడండి, మన బావ బామర్లకు ఒక బామర్దిగా చూడండి. మీరు చూసి నా సేవను మీరు ఉపయోగించుకుంటారని నేను మనవి చేసుకుంటూ ముగించుకుంటున్నానన్న.
Thank you, thank you.
ఇప్పుడు ఆప్షన్ ఓపెన్ అయినప్పుడు ఎక్కడ సెంటర్ ఎక్కడ పడుతుందో నాకు కొద్ది సెంటర్.
అన్న, నాకు ఆ రోజే మాట ఇచ్చినావు. నీళ్లు ఖచ్చితంగా దాని ముందర నిలబెట్టి.
మీరు సభ పలానా స్థలం అని చెప్పేసి నేను ఎంఆర్ఓ మామూలుగా సబ్మిట్ చేస్తాను.
పోయే దామలను కొత్త వేసుకొని పెట్టినారు సార్. అదే కొంచెం బాగా.
ఆ రోజు నుంచి మాట్లాడుకుంటే అది మనకి ఊరికే తాత్కాలికంగా చేసి నేను ఊరికే చేసి కొట్టుకుపోతే బాగుండదు. శాశ్వతంగా ఉండే మాదిరి.
సరే 15 రోజులు. ఒకటే మన కల్లా.